హరే కృష్ణ. హిందూ ధర్మ ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రతిరోజు గీతా శ్లోకం కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు అధ్యాయం ఆరు నాలుగవ శ్లోకం కూడా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఆచార్య ప్రభుపాద ప్రణామంత్రాలతో మొదలు పెడదాం. నమో విష్ణుపాదాయ కృష్ణ ప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామినితి నామినే. నమస్తే సారస్వతీ దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఓం నమో భగవతే వాసుదేవాయ. హరే కృష్ణ. అధ్యాయం ఆరు నాలుగవ శ్లోకం. యదా హి నా ఇంద్రియ అర్థేషు నా కర్మస్వ అనుసజ్జతే సర్వసంకల్ప సన్యాసి యోగరూఢశ్చ తదో ఉచ్యతే. ఈ శ్లోకంలో కృష్ణుడు అర్జునుడికి ఏం చెప్తున్నాడు చూడండి. మనిషి పూర్తిగా భగవంతుని దివ్యమైన ప్రేమ యుత సేవలు నెలకొన్నప్పుడు తనలోనే ప్రసన్నమవుతాడు. ఆ విధంగా అతడు ఇక ఏ మాత్రం ఇంద్రియ భోగాలలో ఇంద్రియ భోగాలలో కానీ కామ్యకర్మలను పాల్గొనడు. చూడండి, అద్భుతమైన శ్లోకం ఇది కూడా. యదాహ ఇంద్రియార్థేషు, ఎవరైతే ఈ శరీరాన్ని, ఇంద్రియాలని, మన పంచేంద్రియాలు, ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, మన మనస్సు, బుద్ధి, ఇవన్నీ కూడా యదాహి ఇంద్రియ అర్థేషు, అర్థవంతంగా ఉపయోగించేవాడు, శరీరాన్ని ఇంద్రియాలన్నీ కూడా ఉపయోగించేవాడు నా కర్మాసు అనుసజ్జతే, అవన్నీ పక్కన పెట్టి భగవంతుడి కోసం అర్పించేవాడు సర్వసంకల్ప సన్యాసి, వాడు నిజమైన సర్వసంకల్ప సన్యాసి. యోగరుడు తదోచితే, నిజమైన యోగిని అంటారు. చూడండి, మన కృష్ణుడు ప్రతిసారి చెప్తున్నాడు ఈ మాటలు, యోగా గురించి, యోగి గురించి, సన్యాసి గురించి. అద్భుతమైన విషయాలు కదా ఇవన్నీ కూడా. సన్యాసి జీవితం అంటే ఏమిటి? భార్య ఉన్నా సన్యాసిగా బతకచ్చు, బిడ్డలు ఉన్నా సన్యాసిగా బతకచ్చు, ఒక ఉద్యోగం చేస్తున్నా సన్యాసిగా బతకచ్చు, ఒక వ్యాపారం చేస్తున్నా సన్యాసిగా బతకచ్చు. సన్యాసం అంటే త్యజించడం, లోపల త్యజించడం.
లోపల వదిలేయడం. బయట అందరిలా కనపడుతూ ఉంటారు, అందరిలాగా మాట్లాడుతూ ఉంటారు, వాళ్ళ లోపల ప్రపంచం వేరే, వాళ్ళ గోల్స్ వేరే, వాళ్ళు భగవంతుడి యొక్క మీద సేవ, ఆ గుణాలు, ఆ ఆలోచనలు వేరే. కాబట్టి బయట మామూలు మనుషులా కనబడుతుంటారు, కానీ లోపల ఇంకొక ప్రపంచం వాళ్ళకు ఉంది, అదే వైకుంఠ ప్రపంచం. దానిపై తాపత్రయం ఉంటుంది వాళ్ళకి. అంటే మరి ఏ పని చేసినా భక్తిగా ఎలా చేయాలి, ఆయన ఎలా సేవగా ఎలా చేయాలి కృష్ణుడు మనకు చెప్తారు అర్జునుడు ఇక్కడ. వాళ్ళు నిజమైన సన్యాసి అర్జున. కాబట్టి సన్యాసం అర్థమే మార్చేశాడు. అంటే భగవంతుడి కన్నా తెలియందా సన్యాసాన్ని మనం ఏమనుకుంటాం, అన్నీ పారిపోవాలి, అన్ని సన్యాసం అంటే అన్నీ చదించి వేసేసి మనం అన్నీ దూరంగా ఉండాలి కాదు, దగ్గరగా ఉండి కూడా మన భగవంతుడి దగ్గర అవడం ముఖ్యం. మరి ఏదన్నా వైరాగ్యం అంటే ఏమిటి? ఏదైనా వదిలేసినప్పుడు అది మనం వదిలేసిన బంధం కానీ భగవంతుడి దగ్గర తీసుకువెళ్ళాలి. ఆ ప్రక్రియ అనేది, ఆ పని అనేది. అది లేకుండా మనం ఇవన్నీ కొంతమంది నాకు విరక్తి వచ్చేసిందండి, కుటుంబమే విరక్తి వచ్చేసింది, ఈ బంధాలు విరక్తి వచ్చేసింది, కాబట్టి ఎక్కడో పారిపోతాను, నా సొంత నా నా ఇష్టంగా బతకాలండి. అది సన్యాస జీవితం కాదు. అది నువ్వు ఈ బంధాలు ఉన్నా లేనట్టే బతికేవాడు సన్యాసి. నువ్వు బంధాలన్నీ వదిలేసి మళ్ళీ బయటకు వెళ్ళిపోయి మళ్ళీ బంధాలు ఆలోచిస్తూ ఉండడు సన్యాసి కాదు. సర్వ ఏం చెప్తాడు కృష్ణ, సర్వ సంకల్ప సన్యాసి. వాడు సర్వ సంకల్ప సన్యాసి, సర్వ సంకల్ప అన్ని కోరికలన్నీ త్యజించిన వాడు సన్యాసి. మనకు ఇది మనకు చాలా గొప్పగా చెప్తుంటారు కూడా. అంటే ఏది కూడా ఎంత మన ప్రపంచం ఎన్ని చూసినా కానీ ఇది శాశ్వతం కాదు అని తెలుసుకున్న వాళ్ళు చాలా తక్కువ మంది. ఇది ఎంత బాగుంది, ఎంత పర్మనెంట్గా ఉంది జీవితం ఇక్కడ అనుకునే వాళ్ళే ఎక్కువ మంది కనపడుతుంటారు మనకు. అందుకే నారదముని అంటాడు, పండిత బహవో రాజన్ బహుజ్ఞా సంశయాచిదః సదా సత్పతయోపి ఏకే అసంతోష్ట పతంతి అధః. ఇది అద్భుతమైన శ్లోకం ఇది కూడా. అంటే ఏం చెప్తున్నాడు చూడండి, ఎవరైతే గొప్ప గొప్ప తెలివితేటలు ఉన్నవాళ్ళు, గొప్ప గొప్ప తెలివితేటలు ఉన్నవాళ్ళు, కొంతమంది గొప్ప గొప్ప మంత్రులుగా పనిచేసిన వాళ్ళు రాజుల దగ్గర, కొంతమంది గొప్ప గొప్ప సైనిక అధికారులుగా ఉన్నవాళ్ళు, కొంత గొప్ప గొప్ప వ్యాపారాలు చేసిన వాళ్ళు, విస్తరించిన వాళ్ళు, ప్రపంచమంతా జయించిన వాళ్ళు, వాళ్ళే కాకుండా కొంతమంది ప్రపంచాన్ని పరిపాలించిన వాళ్ళు, రాజుల్లాగా పరిపాలించిన వాళ్ళు, వాళ్ళకి వాటి వ్యామోహాల వల్ల వాళ్ళ జీవితం ఏమిటి, అసంతోషాత్, వాళ్ళ జీవితం అసంతృప్తిగానే బతికేస్తాడు. ఎందుకంటే దా తృప్తి రాదు. మనం ఎన్నోసార్లు అనుకుంటున్నాం కదా, తృప్తి అనేది చాలా కష్టమైన వస్తువు, సృష్టిలోనే కష్టమైన వస్తువు తృప్తి.
ఆ తృప్తి దొరికినప్పుడు ఇంకా నీకు ఇంకేది అనిపించదు లోటు, అంతే కదా. ఇప్పుడు ఆకలిగా బాగా తినేసిన వాడికి, ఆ తృప్తి వచ్చేసిన వాడికి ఇంకా వాడికి ఏంది పెట్టినా రుచించదు వాడికి. అయ్యో చాలా అద్భుతమైన రుచి అండి, మీరు మళ్ళీ తినండి అంటే వాడు లేదమ్మా అయిపోయిందమ్మా, లేదయ్యా బాబు నాకు తినేసి నాకు రుచి, అది రుచి వాడు లోపల నమిలిన రుచి వాడికి అనుభవించలేడు, ఆ రుచిని ఆస్వాదించలేడు. ఆకలి ఉండాలి శరీరానికి. ఆకలి ఉన్నప్పుడే ఆ రుచి అనుభవించగలుగుతాం మనం. ఆకలి తీరిపోయిన వాడికి రుచి అనుభవించే పరిస్థితి ఉండదు, లక్షణం తెలుసుకోలేడు. రుచి అంటే వాడికి ఇష్టపడడు ఇంకా, అంతే కదా. అక్కడ మనలో ఆకలి ఉండాలి, ఆ తినే ఆహారం రుచిగా ఉండాలి, రెండు కలిసినప్పుడే వాడు అనుభవిస్తాడు బాగా దాన్ని, ఓ ఇది బాగుంది అని తెలుస్తుంది, అంతే కదా. కాబట్టి మనం కూడా జీవితంలో భక్తి రుచి మరిగినప్పుడే, భక్తి రుచి తెలిసినప్పుడే, ఎలా తెలుస్తుంది? మనలో ఆకలి ఉండాలి ఫస్ట్. ఆకలి ఏమిటి? అతతో బ్రహ్మ జిజ్ఞాస, అతతో బ్రహ్మ జిజ్ఞాస. ఈ మానవ జీవితం వచ్చింది కృష్ణుని తత్వం తెలుసుకోవడానికి, కృష్ణతత్వం తెలుసుకోవడానికి. ఆ కృష్ణ తత్వం తెలియని వాడికి, ఆ ఆకలి లేని వాడికి ఇది అర్థం కాదు, రుచించదు. ఆకలి ఉండాలి మనలో, విరక్తి రావాలి మనకు, బయట చూసిన వైరాగ్యం రావాలి మనకు, బంధన వ్యామోహం తగ్గాలి మనకు, ఈ ప్రపంచం పైన విరక్తి రావాలి మనకు. ఆ విరక్తి వచ్చినప్పుడే మనకు ఆకలి ఆకలి పుడుతుంది. ఏది వేరే ప్రపంచం ఏముంది, ఇంకేం తెలుసుకోవాలి, లోకంలో ఏముంది, ఆకలి రావాలి, జ్ఞాన ఆకలి ఉండాలి. ఆహారం కోసం మనం రోజు అలమటిస్తూనే ఉన్నాం, పొద్దున్న రాత్రి వరకు ఏం తిందామా, ఎప్పుడు తిందామా, ఏం తిందామా, ఆకలి ఆకలి ఎప్పుడూ ఉంది, శరీర ఆకలి. కానీ జ్ఞాన ఆకలి ఉండాలి, గీతా జ్ఞానం ఆకలి ఉండాలి, భగవంతుడి కోసం ఆకలి ఉండాలి, సాధుల సాంగత్యం కోసం ఆకలి ఉండాలి. ఆ ఆకలి అఖండ దీపంగా వెలగాలి. ఆకలి ఉన్నప్పుడే మనకు తృప్తి అనేది దొరుకుతుంది. ఇక్కడ మనం శరీరక ఆకలికి ఎంత ప్రయత్నం చేసినా ఈ భౌతిక పదార్థాలతో నీకు తృప్తి రాదు. అది కృష్ణుడు చెప్పిన వాక్యాలు ఇవన్నీ కూడా భగవద్గీతలో. కాబట్టి తృప్తి చాలా కష్టంగా, చాలా అంత సామాన్యంగా దొరికే వస్తువు కాదు తృప్తి అనేది. ఒక భక్తి ద్వారా మాత్రమే, భగవద్గీత ద్వారా మాత్రమే తృప్తిగా మనిషి జీవించగలుగుతాడు. వాడు చుట్టూ సుమా సునామీ ఉన్నా కూడా, సునామీలు సుడిగుండాలు ఉన్నా కూడా తృప్తి బతకగలుగుతాడు. ఒకసారి ప్రభుపాదుల వారు ఫ్లైట్లో ప్రయాణం చేస్తుంటారు, విమానంలో ప్రయాణం చేస్తున్నప్పుడు ఆ ఫ్లైట్లో ఒక అలజడి మొదలవుతుంది. అంటే ఏమవుతుంది, ఆ వాతావరణ పరిస్థితులు సరిగా లేకుండా ఫ్లైట్ టర్బులెన్స్, ఫ్లైట్ ఊగి ఊగితూ అట్లా ఎగురుతూ ఉంటుంది, కింద దిగేస్తూ ఉంటుంది, సడన్గా దిగేస్తూ ఉంటుంది. అందరూ ఏడుస్తూ ఉంటారు. ఇంకా అందరూ ఏమన్నా ఆఖరి క్షణం ఇంకా మన జీవితం అనుకున్నారు, అందరూ కూడా భయపడిపోయారు, ఇంకా చనిపోతున్నాం అనుకునేవారు అందరూ.
అందరూ పరిగెత్తున్నారు, ఇటు పరిగెత్తున్నారు, ఎక్కడ చూస్తున్నారు, ఏం చేయాలి ఏం చేయాలి. ప్రభుపాదుల వారు గమ్మ కూర్చొని ఉన్నారు సీట్లో, కొమ్మన కూర్చొని హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, ఆ కృష్ణుడి యొక్క నామస్మరణ చేస్తూ గమ్మ కూర్చున్నారు. ఆయనలో అలజడి లేదు, భయం లేదు, అయ్యో ఆకర్షణ మన ఉద్రేకం లేదు, ఏమీ లేదు. ప్రశాంతంగా ఎలాగైతే మనకు ప్రపంచం అంతా కానీ ఒక హిమాలయాలు ప్రశాంతంగా ఎలా ఉంటామో అలా కూర్చొని కృష్ణుని యొక్క నామస్మరణ చేస్తూ ఉన్నారు ప్రభుపాదులు, జపం చేస్తూ ఉన్నారు. ఆ అలజడి అంతా కాసేపు పది నిమిషాలు పది నిమిషాలు అట్లా మొదలైంది. మొదలై మొదలై అందరూ ఏడుపులు కేకలు, ఇంక అయిపోయింది అయిపోయింది అనుకుని ఏడుస్తున్నారు అందరూ కూడా. తర్వాత ఆ ఫ్లైట్ అంతా కూడా కొద్దిగా స్టే స్థిరమైంది, ఆ వాతావరణం కొద్దిగా అనుకూలించింది, ఫ్లైట్ మళ్ళీ కొద్దిగా నా మామూలు స్థితికి వచ్చింది. వచ్చినప్పుడు ఆ చుట్టుపక్కల చాలామంది చూస్తారు, ప్రభుపాదులను చూస్తారు. ప్రభుపాదుల వారు ఒక అలజడి లేకుండా ప్రశాంతంగా ఉన్నారు ఆయన. భక్తులు అడుగుతారు, ప్రభుపాదుల వారు అందరూ ఏడుస్తున్నారు కదా, అందరూ పరిగెత్తున్నారు, మాకు భయం వేసింది, మీరేమిటి ఈ క్షణంలో కూడా ఫ్లైట్ కూలిపోతున్న క్షణంలో కూడా మీరు ప్రశాంతంగా మీ సీట్లోంచి లేయట్లేదు, అలాగే ఉన్నారు ఏమిటండి అని ప్రభుపాద ఇది ఎలా ఒక ఎలా సాధ్యమవుతుంది ఇది అని అడుగుతారు ప్రశ్న. ప్రభుపాద చెప్తారు, అరే కృష్ణ గీతలో ఏం చెప్పాడు? అహం మృత్యు, మృత్యువే నేను అర్జున, మృత్యువు నేను. చనిపోయేటప్పుడు ఒక భక్తుడు భయం ఉండదు, ఎందుకంటే కృష్ణుని చూస్తాడు చనిపోయేటప్పుడు. కృష్ణ నువ్వు వచ్చావు నా కోసం, కృష్ణ కృష్ణుని చూస్తాడు, చావు భయం ఉండదు. మిగతా ఏ జీవికైనా, ఏ జీవి భగవంతుడి కోసం సేవ లేని జీవితం ఏదైనా కూడా, ఎంత గొప్పవాడైనా, ఎంత రాజనీతి కలిగిన వాడైనా, ఎంత రాజ్యాధిపతి అయినా, ఎంత చదువుకున్న జ్ఞాని అయినా, వాడు చనిపోయేటప్పుడు, వాడు ఆత్మ వదిలేటప్పుడు పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేల తేళ్లు కుడితే ఎంత నొప్పి ఉంటుందో అంత నొప్పి ఆత్మ వదిలేటప్పుడు వాడికి ఆ భయం, అంత బాధ, నొప్పి నొప్పి ఉంటుంది. ఆత్మ వదిలేటప్పుడు పద్దెనిమిది వేల తేళ్ళు ఒకేసారి కుడితే ఎలా ఉంటుంది మనకు, అంత నొప్పి ఉంటుంది శరీరం వదిలేటప్పుడు ఆత్మని. కాబట్టి ఆ నొప్పి భరించలేడు. కానీ భక్తుడు కృష్ణుని చూస్తాడు చనిపోయే క్షణంలో, వాడు ఆనందంగా కృష్ణ. అందుకే ఒక భక్తుడు శరీరం వదిలినప్పుడు వాళ్ళ వాళ్ళ శరీరం కూడా చనిపోయిన తర్వాత చాలా ఒక మంగళకరంగా ఉంటుంది, ఒక ఆహ్లాదకరంగా చూడడానికి భయంగా ఉండదు. ఆ కృష్ణుడి యొక్క నామంతో, కృష్ణ తులసి దళంతో, కృష్ణుడి యొక్క పూలమాలతో ఒక ఒక దైవత్వం ఉంటుంది. ఒక ఆత్మ వైకుంఠం వెళ్ళినప్పుడు ఆ శరీరానికి, శవానికి కూడా చూడండి. కాబట్టి ప్రభుపాదుల వారిని కృష్ణుని చూస్తున్నాం కదా, చనిపోతే చావు అంటే ఏమిటి? కృష్ణుని చూస్తాం కదా మనం. కృష్ణుని చూడడానికి భయం ఎందుకయ్యా మనకు? భయం ఎందుకు మనకు? మహామృత్యు చావు అంటే భయం ఎందుకు మనకు? మనకి ఏం నేర్చుకున్నాం భగవద్గీత అంటే అని అంత ఆహ్లాదంగా ప్రశాంతంగా మన కృష్ణుని చూడడానికి తయారు రెడీగా ఉండాలి కదా, మనకు భయం ఎందుకు అంటాడు.
చూడండి, అది నిజమైన యోగి అంటే అది. అంటే మనకు ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనకు చెదరకుండా ఉన్న మనస్తత్వం మనకు రావాలి. భోగాలు సుఖాల కోసం పరిగెత్తబోవడం చాలా సులభం. అది ఎంతసేపు పడుతుంది చెప్పండి? వెయ్యి రూపాయలు పెడితే ఎంతో ఏం కావాలి తినేయచ్చు బయట వెళ్తే మీరు. అది పెద్ద కష్టమా? అది ఇంద్రియ నిగ్రహణ పెట్టుకోవడం. అది కా తినకూడదు, అది కృష్ణుడికి భోగ నైవేద్యం పెట్టలేదు అది, కానీ దాన్ని తా తాకరాదు. ఆ భావం మనలో ఉండాలి. కాబట్టి అది కష్టమే, కానీ మృత్యు అప్పుడు ఆ నారాయణ చూస్తాం మనం. ఆ స్వామి మనం దగ్గర ఉండి వైకుంఠాన్ని తీసుకుని వెళ్తాడు ఆయన. వైకుంఠ ఏకాదశి ప్రాముఖ్యత అదే కదా. వైకుంఠ ఏకాదశి అంటేనే ఆ నారాయణుడు స్వయంగా ఉత్తర ద్వారం, వైకుంఠ ఉత్తర ద్వారం తెరిచి పరిగెత్తూ వస్తాడు వైకుంఠ లోకాల్లో స్వామి. ఎందుకంటే ఆయన గొప్ప భక్తుడు అయిన నమ్మాల్వార్ అంటారు. నమ్మాల్వార్, ఆల్వార్ ఉన్నారు కదా మనకు తమిళనాడులో, శ్రీరంగపట్టణంలో ఉంటారు ఆల్వార్లు అంతా చాలా గొప్ప ఆచార్యులు. ఆ నమ్మాల్వార్ గొప్ప పెద్ద ఆచార్యులు ఆయన. ఆయన అదే శరీరంతో వైకుంఠం వెళ్ళిపోతారు. ఆయన అదే శరీరం వైకుంఠం వెళ్ళిపోతే ఆ నారాయణుడు పరిగెత్తు వచ్చి పరిగెత్తు వచ్చి ఆ ఉత్తర ద్వారాన్ని తెరిచి, ఓ ఆ నమ్మాల్వార్ నా వచ్చావా అని స్వయంగా స్వామి కౌగిలించుకో లోపల తీసుకుని వెళ్తాడు. అదే వైకుంఠ ఏకాదశి ప్రాముఖ్యత. ఆ నమ్మాల్వార్ ఆ వైకుంఠ లోకానికి వెళ్ళిన రోజు అది, అదే శరీరం వెళ్ళిన రోజు ఉత్తర ద్వారం ఓపెన్ చేసి స్వామి స్వయంగా డోర్ ఓపెన్ చేసి ఆహ్వానించి కౌగిలించుకొని వైకుంఠాన్ని తీసుకుని వెళ్తాడు ఆయన. కాబట్టి విష్ణు దేవాలయాల్లో ఉత్తర ద్వారం వాకిలి పెడతారు, ఓపెన్ చేస్తారు ఆ రోజు భగవంతుడు ఆ ద్వారం ద్వారా వస్తారు అని. మనం సంవత్సరం అంతా పాపాలు చేసేసి నానావన్నీ తినేసి గడ్డి తినేసి ఆ ఒక్కరోజు పరిగెత్తా వెళ్ళేసి ఆ ఉత్తర ద్వారం దూరేస్తే అన్ని విముక్తులైపోతాం. ప్రేమ ఎలా వస్తుంది చెప్పండి? పాపాలు తగ్గుతాయి. ప్రేమ ప్రేమ ఉండాలి, భగవంతు ప్రేమ ఉండాలి మనకు. పాపాలు పోవ పాపాలు పోవడం సులభం భక్తిలో. అనంతకోటి పాపాలు కూడా నారదుడు అంటాడు, ఎవడైతే కృష్ణ అని అంటాడో, కృష్ణ అని అంటేనే వాడి పైన కూర్చున్న పాప పక్షులు, పాపాలు కూడా ఒక పక్షి రూపంలో కూర్చొని ఉంటాయంట మన శరీరం పైన నారదుడు అంటాడు. ఆ అనంతకోటి పాప పక్షులు కృష్ణ అన్న శబ్దానికి భయపడి పారిపోతాయి అంటాడు. చూడండి, పాపాలు పక్షుల రూపంలో శరీరం పైన కూర్చొని ఉంటే కృష్ణ, రామ, నారాయణ ఆ పదాలు వస్తూ, నామం వస్తూ, నామస్మరణ వస్తూ ఉంటే ఆ పాపాలు పారిపోతాయి భయానికి. చూడండి, కాబట్టి భక్తుడికి యమలోకం, ఈ పాపాలు పాపాలు కర్మలు ఇవన్నీ మోక్ష ఇవన్నీ అసలు ఆలోచించాల్సిన సమయం కూడా లేదు, వేస్ట్. అవన్నీ భక్తుడికి అవసరం లేదు. ఆ స్వామి స్వయంగా తీసుకుని వెళ్ళినప్పుడు మనకి ఇంక ఎందుకు భయం ఇక్కడ? కాబట్టి భక్తులను మొదటి జీవితం ఏమిటంటే అభయం ఉంటుంది. భయం లేకుండా బతుకుతాం మనం, దేనికి భయపడకుండా బతుకుతాం. అదే మనం తెలుసుకోవాల్సిన విషయం ఇక్కడ.
అది నిజమైన పండితుడు అనేవాళ్ళు వాళ్ళు. కాబట్టి తృప్తిగా భక్తిలో ఉన్నప్పుడే తృప్తి, నువ్వు ఎంత చేసినా తృప్తి రాదు నీకు అని నారదుడు చెప్పేస్తున్నాడు ఇక్కడ. కాబట్టి నువ్వు ఎంత అసం అసంతృప్తిగానే బతుకుతాం మనం. భక్తిగా ఉంటే మన పేదరికంలో ఉన్నా ఏముంది, ఇది ఆఖరి జన్మ కదా. కష్టాల్లో ఉన్నా ఇదే ఆఖరి జన్మ కదా మనకు. బాధలు ఉన్నా ఇదే ఆఖరి జన్మ కదా. కష్టాల్లో కృష్ణుని చూస్తాం, బాధల్లో కృష్ణుని చూస్తాం, నొప్పిలో కృష్ణుని చూస్తాం, చావులో కృష్ణుని చూస్తాం. కాబట్టి ఇంక భక్తుడికి ఇంకేం కావాలి? కాబట్టి వాటి కోసం ఇక్కడ కష్టాలు ఓర్చుకుంటాడు, వాటి కోసం సుఖాలని అణిచిపెట్టుకొని ఉంటాడు, వాటి కోసం ఇష్టమైన పదార్థాలను దూరంగా పెడతాడు, కృష్ణుడికి అర్పించే కృష్ణుడి కోసం బతుకుతాడు. కాబట్టి కృష్ణుడు వాడిని సొంతం చేసుకుంటాడు. వీడు నా భక్తుడు, వీడు ఈ లోకంలో ఉండే అర్హత వీడికి లేదు, వీడు నా దగ్గర ఉండాల్సిన భక్తుడు వీడు అని స్వామి తీసుకెళ్ళి స్వయంగా తీసుకుని వెళ్తాడు. కాబట్టి అది కావాలా మీకు? లేదా యమభటులు వచ్చి ఆత్మని లాగుతూ ఉండి మీరు ఏడుస్తూ ఉండి ఆ శరీరం వదలకుండా ఆ బాధలు నొప్పిలో పద్దెనిమిది వేల తేలు కొడుతూ ఉండి ఆ అనుభవం కావాలా మీకు? అని ఎంత మూర్ఖులు చెప్పండి. మనం మానవ జీవితం మీకు అన్నీ ఇచ్చినా కూడా తాగుబోతుకి ఎన్ని ఇచ్చినా తాగుబోతుకి మంచిగా మీరు ఆహారం పెట్టి మంచిగా పెట్టండి, వాడు పిచ్చి పిచ్చి తింటా ఉంటాడు, వాడు తెలియదు ఎలా తినాలో వాడికి, అంత మూర్ఖత్వంలో ఉంటాడు. మనిషి కూడా అదే మూర్ఖత్వం బతుకుతూ ఉన్నాడు. కాబట్టి భగవంతుడు ఇంత మనకు ప్రమాణం చేసి ఇంత వాక్యలు చెప్పి నేను ఉన్నాను రా నీకు, నా కోసం నువ్వు చిన్న పనులు చేయరా చాలురా బాబు, నా నామం జపించరా నాయనా, నువ్వేం చేయదురా బాబు, అది కూడా చేయం మనం. కలియుగం అలా అయిపోయింది. ఇప్పుడైనా మీరు ఆ మాయ పొరలు బయటకు రండి, బయట పడండి. ఈ రాజకీయాలు, ఈ బంధువులు, ఇది ఇది నానా చెత్త అంతా మైండ్లో పెట్టుకొని వాడి గీత ఎక్కడ వెళ్దో అర్థమవుతుంది చెప్పండి. లోపలంతా చెత్త, హృదయంలో చెత్త, లోపల చెత్త, పొట్టలో కూడా చెత్తే. తినేది చెత్త, ఆలోచనలో చెత్త. తినే ఆహారం చెత్త అయినప్పుడు చాలా చెత్తగానే ఉంటాయి మనకు. అంటే చెత్త అంటే ఏమిటంటే గడ్డి అది కాదు, మనకు భగవంతుడు అర్పించుకుని ఏం తిన్నా చెత్తతో సమానం అది. కృష్ణుడు గీత చెప్తాడు కదా, కృష్ణుడు మూడు అధ్యాయం చెప్తాడు అంతా కూడా. యజ్ఞశిష్ట భుజంతే సర్వకిల్ విషై భుజంతే తే త్వగం పాపాయే పచంతి ఆత్మకారణాత్. అర్జున, ఎవడైతే వాడి కోసం చేసుకొని వాడి కోసం భుజం భోజనం చేస్తుంటాడో భుజంతే పాపాయే, వాడు పాపమే తింటాడు అర్జున అంటాడు. ఇంకేం కావాలి మనకు? కాబట్టి ఆ ఆలోచన నుంచి బయటపడాలి. మీకోసం మీరే ప్రయత్నం చేయాలి, మీకోసం స్వార్థంగా బతకాలి. నాతో చెప్పేది అదే మీకు ఇక్కడ. అంతేకాకుండా ఎవరైతే వ్యాపారాలు చేస్తారో భక్తులతో, భక్తితో వ్యాపారం చాలామంది ఉన్నారు ఇక్కడ, భక్తితో వ్యాపారం చేసేవాళ్ళు. ఆ భక్తి అంటే ఒక వ్యాపారం అయిపోయింది మనకు. యథావర్తాధయో హి అర్థ యోగస్య అర్థం నా బిభ్రతి అనర్థాయ భవయే హ్యుస్మా పూర్తమిష్టం తథా సతః. ఇది అద్భుతమైన శ్లోకం ఇది కూడా. అంటే ఎలా అంటే నారదుడు అంటున్నాడు ఇక్కడ, ఎవడైతే యథావర్తాదయో హి అర్థ, ఎవడైతే వ్యాపార లాభాల కోసం భక్తిలో ఉంటాడో, ఆర్థికంగా వృద్ధి చెందాలి, డబ్బులు సంపాదించాలి అన్న బుద్ధితో భక్తిలోకి వస్తాడో, భక్తిలో ఉంటాడో అది భక్తే కాదు. ఇంకేమంటున్నాడు? యోగాశ అర్థం నా బిభ్రతి. వాడు ఏ వ్యాపారం కోసం, ధన లాభం కోసం భక్తిలో ఉంటాడో ఆ దాహం, ఆ ధనదాహం, ఆ వ్యాపార దాహమే వాడికి అనంత కోటి కష్టాలు తెచ్చిపెడుతుంది, అనంత కోటి కష్టం తెచ్చిపెడుతుంది. మనం చూసాం కూడా, గొప్ప కాఫీ డే చూస్తుంటారు. కాఫీ డే సిటీలో ఎక్కడైనా కనపడుతూ ఉంటుంది. కాఫీ డే అందరూ కాఫీలు అక్కడికి వెళ్ళి కాఫీ తాగుతూ టైంపాస్ చేస్తూ బాగానే ఉంటుంది. ఆ కాఫీ డే పెట్టిన కంపెనీ ఓనర్, కాఫీ డే పెట్టిన కంపెనీ ఓనర్ ముప్పై ఏండ్లుగా ఆ కంపెనీ వృద్ధి చేస్తాడు. ఒక వేల కోట్ల ఒక సంస్థగా తయారు చేస్తాడు, వేల కోట్ల సంస్థగా తయారు చేసి, కానీ అతను ఈ కష్టాల ఊబిలో పడిపోతాడు, నష్టాల ఊబిలో పడిపోతాడు, మానసికంగా కృంగిపోతాడు, ఎలా చేయాలో తెలియట్లేదు, కష్టాలు ఎలా బయటపడాలో తెలియట్లేదు, వెళ్ళి నదిలో దూకేస్తాడు. చూడండి, అంత పెద్ద కొన్ని వందల కోట్ల సంస్థ అధిపతి ఓనరు కష్టాలు తట్టుకోలేక నదిలో దూకి చనిపోతాడు కర్ణాటకలో. కాఫీ డే ఓనర్, అతను పెద్ద ముఖ్యమంత్రికి అల్లుడు, అతను ముందు పనిచేసే ముఖ్యమంత్రి అల్లుడు. అన్నీ ఉన్నాయి, పదవి, రాజకీయ పరపతి, డబ్బులు అన్నీ ఉన్నాయి, కానీ ఆ పరిస్థితిని జయించే మానసిక శక్తి లేకుండా పోయాడు. అది ఎవరిస్తారు మనకది? భగవద్గీత. కాబట్టి మీరు భగవద్గీతని ఏదో పక్కన పెట్టేద్దండి, ఆ క్షణంలో మీరు కాపాడేది భగవద్గీత మాత్రమే. కాబట్టి నారదుడు ఏమంటాడు ఇక్కడ? వ్యాపార వృద్ధి కోసం భక్తిలో ఉండకూడదు, భగవంతుడితో వ్యాపారాలు చేయరా చేయొద్దండి. మన భగవంతుడి సొమ్ము ఒక్క రూపాయి తినినా, మనం చాలా తెలుసుకున్నాం ఇది కూడా, ఒక ఒక మామూలు మనిషిని మోసం చేసి ఒక రూపాయి తిన్నామంటే మనం రెండు రూపాయలు ఖర్చు పెట్టాల, గుర్తుపెట్టుకోండి. మామూలు మనిషిని ఒక రూపాయి మోసం చేస్తే రెండు రెట్లు ఖర్చు పెట్టాలి మనం. వాడిని వంద రూపాయలు మోసం చేసామా మనం రెండు వందలు ఖర్చు పెట్టాల్సి వస్తుంది, కర్మ వదిలిపెట్టదు. అది కాకుండా మనం ఎవరైనా ఒక సాధువులుగా ఉన్న వాళ్ళని మోసం చేసామా, వాళ్ళ ద్వారా మనం కొన్ని వెయ్యి రెట్లు నష్టపోతాం. ఒక రూపాయి తిన్న వాళ్ళ వస్తాము, మనం వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టాలి, దానికి గుర్తుపెట్టుకోండి. అదే మనం భగవంతుణ్ణి మోసం చేశామా, భగవంతుడు డబ్బులు తిన్నామా, భగవంతుడిని మోసం చేశామంటే అనంత కోటి రెట్లు నష్టపోతాం. అందుకే చూడండి, చాలామంది భగవంతుడు సొమ్ము తిన్న వాళ్ళు వాళ్ళ పిల్లలు ఆరోగ్యంగా ఉండరు, చదువులు సరిగా చదువులు చదవరు, తరతరాలు బాధలు. మోసం చేస్తే వాడు పాప పాప కూడు అనేది మనిషికి వాడు శరీర పుష్టిగా అవుతాడే కానీ ఆ పాప కర్మ వాడిని మనశ్శాంతిగా లేకుండా జబ్బులు, నయం, ఎప్పుడు టెన్షన్లు, పిల్లలంతా పిల్లలు విడాకులు, లేదంటే బంధాలు కలిసిపోయి ఉండరు, లేదంటే కొట్టుకోవడం కానీ, చనిపోవడం కానీ, యాక్సిడెంట్ చనిపో తొందరగా చనిపోవడం కానీ, రకరకాల జబ్బులతో బతుకుతున్నారు. కాబట్టి జాగ్రత్తగా బతకాలి, భగవంతుడితో వ్యాపారం చేయొద్దండి. మీకు వీలైతే భగవంతుడి సేవ కోసం డబ్బులు ఇవ్వండి.
వ్యాపారాలు చేయొద్దండి. అదే మన నారదుడు చెప్తున్నాడు ఇక్కడ. అంతేకాదు, అనర్థాయ భవేయుస్మా పూర్తమిష్టం తథాశతః. అంటే ఏమిటంటే ఎవరైతే పూజలు వ్రతాలు చేస్తూ ఉంటారో, పూజలు వ్రతాలు ఎవరైతే చేస్తూ ఉంటారో లాభాపేక్ష కోసం లాభాపేక్ష కోసం లేదా జీవితంలో ఉన్నత స్థితికి వెళ్ళాలి, మంచి పదవుల్లో పొందాలి, నేను మంచి ముఖ్యమంత్రి అవ్వాలి, ప్రధానమంత్రి అవ్వాలి, ఈ వ్రతాలు పూజలు చేసి కోరికలతో డబ్బులు సంపాదించే ఇవన్నీ కూడా నిజమైన వ్రతాలు పూజలు కాదు, వాడు నిజమైన భక్తుడు కాదు. నారదుడు చెప్తున్నాడు అద్భుతంగా, ఒక నిజమైన సేవకుడు అనేవాడు ఏ లాభాపేక్ష లేకుండా సేవ చేస్తాడు ఒక యజమానికి. నిజమైన యజమాని అనేవాడు సేవకుడికి వాడికి ఆరోగ్యానికి హానికర వస్తువులు ఇవ్వడు. కాబట్టి మనకు మోక్షానికి దారి చూపించేది గురువు. అటువంటి గురువు ద్వారా ఈ జ్ఞానాన్ని పొందినప్పుడు ఇవన్నీ మనకు అర్థమవుతాయి. లేదంటే మనం అజ్ఞానంలో కొట్టుకొని వెళ్ళిపోతాం. కాబట్టి ఇప్పటికైనా సత్యం తెలుసుకోండి, గీతను బాగా ఆచరించండి, ప్రచారం చేయండి. హరే కృష్ణ.